సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. 8 ఎకరాల 25 సెంట్లు ఒకటే బిట్టు, పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది సార్. ఈ ల్యాండ్ చులుపు వరి పొలం అండి. 8 ఎకరాల 25 సెంట్లు వరి పొలము. సంవత్సరానికి వచ్చేలోపు 500 బస్తాలు వడ్లు కౌలుకి ఇస్తారు. సంవత్సరానికి 500 బస్తాలు వడ్లు కౌలుకి మీకు ఇస్తారు మీరు ఈ ల్యాండ్ కొంటే. ఈ ల్యాండ్ ఓనర్కి డబ్బులు అవసరమే, ఈ ల్యాండ్ అమ్ముతున్నారు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ల్యాండ్ ఓనరు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం సార్. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. మీరు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. దయచేసి నన్ను మీరు టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఏపీ, తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. Sir good evening Naseem sir.
Good evening sir.
Sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవును సార్.
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవునండి.
మీరే ల్యాండ్ ఓనర్?
అవును సార్.
డాక్యుమెంట్ మీ పేరుతో ఉందా సార్?
నా పేరు మీద కొంత, మా మిస్సెస్ పేరు మీద కొంత ఉంది సార్.
ఓకే, మీ పేరు కొంత, మీ మేడం గారి పేరు మీద కొంత ఉంది ల్యాండ్.
హాఫ్ హాఫ్ ఉంటుంది. హాఫ్ హాఫ్ ఉంటుంది.
Okay, thank you sir. Total land మొత్తం ఎన్ని ఎకరాలు sir?
8.25 acres sir.
Sorry sir, 8 ఎకరాల 8 ఎకరాల 25 కుంటలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా సార్?
25 గుంటలు. ఒకటే బిట్ కంబైన్డ్.
8 ఎకరాల 25 సెంట్లు ఒకటే బిట్టు.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు ఈ వీడియోలో ఒక బిల్డింగ్, అది ఒక రేకుల షెడ్ లాగా కనిపిస్తుంది, అదేంటి సార్ అది?
మామూలుగా షెడ్ వేసినాం సార్. అది
అర్థం కదా సార్?
మామూలు షెడ్ వేసినాం సార్. దాంట్లో
మామూలుగా షెడ్ వేశారు.
చిన్నపాటి రైస్ మిల్ కూడా వేసుకోవచ్చు దాంట్లో.
రైసు
చిన్నపాటి రైస్ మిల్ ఇది చేసుకోవచ్చు సార్ దాంట్లో
ఓకే, చిన్న రైస్ మిల్లు కూడా ఆ షెడ్ లో ఏర్పాటు చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. రెండోది ఒక 100 to 150 వరకు గొర్రెల మేకలు కూడా సపరేట్ షెడ్ ఉంది సార్ కంబైన్డ్గా.
100 నుంచి 150 గొర్రెల వరకు మేపుకోవడానికి ఇంకో షెడ్ కూడా ఉంది. అంటే ఫస్ట్ వచ్చేలోపు ఒకటేమో చిన్న రైస్ మిల్ పెట్టుకోవడానికి ఒక షెడ్ ఉంది, నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2, రెండో షెడ్ వచ్చేలోపు 100 నుంచి 150 గొర్రెలు మేపుకోవడానికి ఒక షెడ్ ఉంది.
ఆ! గొర్రెలు తోలుకోవడానికి షెడ్ సార్ అది.
గొర్రెలు తోలుకోవడానికి అంటే
ఆ! అంటే నైట్ పూట అందులో ఉంచుకోవడానికి.
అచ్చా, నైట్ పూట అక్కడ స్పెండ్ చేయడానికి, ఉంచడానికి అక్కడ.
హ్మ్. ఆ! అవును sir.
Okay sir, very good sir. Number 1. Number 2 వచ్చేలోపు సార్, ఈ 8 ఎకరాల 25 సెంట్లకి చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
హ్మ్. ఆ! ఫెన్సింగ్ ఏం లేదు సార్ గానీ కడీలు బాతున్నాయి సార్.
ఫెన్సింగ్ అయితే లేదు కానీ కడ్డీలు పాతి ఉన్నాయి.
ఆ! చుట్టూ కడీలు బాతున్నాయి బౌండరీలు.
అంటే అంటే ఇనప కడ్డీలా లేకపోతే రాళ్ళు ఇవి?
ఆ! లేదు సార్, రాళ్ళు.
రాళ్ళు పాతి ఉన్నాయి.
హ్మ్.
సో ఇంకా ఫెన్సింగ్ వేసుకోవడమే మంది అంతే.
ఆ! ఏసుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కొన్నారా లేక మీ పిత్రాజితమా సార్ ల్యాండ్? మీ తల్లిదండ్రులు మీ తాతయ్య వాళ్ళ ల్యాండ్ ఇది?
ఆ! లేదు సార్, కొన్నాను ఆల్రెడీ. లింకులు 3 ఉన్నాయి.
ఓకే, మీరు ఈ ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
Maybe 6th year sir.
ఈ ల్యాండ్ కొని మీరు 6 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఇంతకుముందు మీరు మీ లింకు కాకుండా అంతకుముందు 3 లింకులు ఉన్నాయా?
అవును సార్.
అంటే టోటల్ గా మీ ఇప్పుడు నేను కానీ ల్యాండ్ కొనుక్కుంటే మొత్తం 4 లింకులు వస్తాయి మాకు, అంతే కదా?
4 వస్తాయి sir.
Okay, very good sir. So total ఈ 8 ఎకరాలు 25 సెంట్లలో ఏం పంటలు వేస్తుంటారు సార్? పంటలు
టోటల్ ప్యాడీ వరి.
ఈ 8 ఎకరాలు 25 సెంట్లు మొత్తం వరి.
హ్మ్.
దానికి water sir? Water
Water full water sir. బావి ఉంటది. బావిలో డైరెక్ట్ బావి మనిషి పైన నిలబడితే నీళ్లు ముంచుకోవచ్చు సార్. అంత ఫుల్ వాటర్ ఉంటది బావిలో ఎప్పుడు.
అంటే బావి ఉంది ఒకటి.
ప్లస్ 2 బోర్వెల్స్ ఉన్నాయి కానీ బోర్వెల్స్ ఇంత అవసరం ఎప్పుడు రాలేదు.
ఓకే, అంటే మీకు ఈ ల్యాండ్ లో 2 బోర్లు ఉన్నాయి కానీ బోర్లు ఎప్పుడూ అవసరం రాలేదు.
రాలేదు. ప్లస్
బావి ఉంది కాబట్టి ఆ బావి వాటరే సరిపోతాయి.
బావి వాటర్ కూడా ఇప్పటివరకు ఈ కారు ఆల్రెడీ పొలం మొత్తం దున్నారు. కానీ ఇంతవరకు ఆ నీళ్ళు కూడా అవసరం రాలేదు సార్.
ఏ నీళ్ళు అవసరం రాలేదు?
కెనాల్ పక్కనే ఉంది. బావి నీళ్ళు కూడా వాడలేదు ఈసారి అయితే.
మరి ఏ నీళ్ళు వాడేది?
డైరెక్ట్ పక్కనే కెనాల్ ఉంది సార్, పెద్ద కెనాల్.
ఓకే, ఆ కెనాల్ పేరు సార్?
దాన్ని రాచకాలువ అంటారు సార్.
రాచకాలువ.
హ్మ్.
ఓకే, ఆ రాచకాలువ వాటరే ఈ ల్యాండ్ వాటర్ సరిపోతుంది.
ఆ! వస్తాయి. అది సరిపోనప్పుడు మాత్రమే ఏమైనా లాస్ట్ మూమెంట్‌లో బావి నీళ్ళు వాడతాం.
ఓకే, ఈ బావి నీళ్ళు కూడా ఫుల్గా ఉన్నాయి కదా సార్ వాటర్ కూడా?
ఫుల్ ఫుల్ వాటర్ సార్. పైన ఉంటే అందుకోవచ్చు. దాంట్లో రెండో వీడియోలో పంపించిన సార్, దాంట్లో వాటర్ క్లియర్ కనిపిస్తది సార్ బయటికి.
ఓకే, అంటే మనము బావిలో ఉండి చేయి పెడితే మనకు వాటర్ అందుతాయి.
జస్ట్ ఒక వాటర్ అంతే. జస్ట్ ఒక ఫీటున్నర కిందనే ఉంటాయి నీళ్ళు. అందుకోవచ్చు పైనుండి.
ఓకే ఓకే, అంటే మనం మన చేయి పెడితే మనకు అందుతాయి.
అందుతాయి. అంత వాటర్ ఉంటాయి.
Okay, very good. Okay sir, దీంట్లో ఇప్పుడు ఈ 2 బోర్లు ఒక మన మోటార్లు ఉన్నాయి, 2 బోర్లు మోటార్లు ఉన్నాయా?
వాటర్లు ఉన్నాయి, మోటార్లు ఉన్నాయి కానీ అవసరం లేదని తీసేసినాం సార్. వేసుకోవచ్చు ఇప్పుడు.
ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి మామూలుగా? ఇప్పుడు నేను మోటార్ బిగించుకుంటే ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి?
2, 2 ఇంచెస్ వస్తాయి సార్.
2 నుంచి 2.5 ఇంచుల వాటర్ వస్తాయి.
హ్మ్.
ఓకే సార్, ఈ ల్యాండ్ లో టోటల్ గా మీరే చేసుకుంటున్నారా లేకపోతే ఎవరికైనా కౌలుకి ఇచ్చారా?
లేదు సార్, కౌలుకి ఇచ్చినాను. మన రిలేషనే చూస్తాడు సార్.
మీ బంధువు.
హ్మ్.
ఓకే, ఒక ఎకరానికి ఎంత ఇస్తారు కౌలు?
ఇంక మిగతా వాళ్ళైతే 10 బస్తాల వరకు ఇస్తాడు కానీ మా రిలేషన్సే కాబట్టి 8 వరకు ఇస్తాడు సార్.
ఓకే, మీరు అది మీ అండర్స్టాండ్ అది.
అండర్స్టాండింగ్.
ఓకే, సపోజ్ మీరు మీ ల్యాండ్ నేను కానీ తీసుకుంటే ఒక ఎకరానికి 10 బస్తాలు వడ్లు ఇవ్వాలి.
అండర్స్టాండింగ్ని బట్టి 8 to 10 బస్తాలు, 10 బస్తాలు సార్. 10 బస్తాలు ఇవ్వచ్చు కళ్ళు మూసుకొని, ఫుల్ వాటర్ కాబట్టి.
ఓకే, 10 అనుకుంటాను. అంటే టోటల్ గా 8 ఎకరాల 25 సెంట్లకి ఒక 80 బస్తాలు వడ్లు వస్తాయి.
ఎకరానికి 10 బస్తాలు సార్.
అదే సార్, ఎకరానికి 10 బస్తాలు, 8 ఎకరాల 25 సెంట్లకి టోటల్ గా ఒక బస్తా అటు ఇటుకు 80 బస్తాలు వస్తాయి సార్ అన్నాను.
20 బస్తాలు ఎట్లా వస్తుంది సార్?
80 సార్,
ఓకే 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 sir. అవునవును
80 బస్తాలు వడ్లు ఇస్తారు సార్ కౌలు అంటున్నాను.
అవునవును sir.
Number 1 sir. Okay, తర్వాత వచ్చేటప్పుడు సార్, ఇప్పుడు సంవత్సరానికి ఈ వరి పంట ఎన్ని సంవత్సరాలు ఎన్ని అంటే కొన్ని కొన్ని ఏరియాలు ఏంటంటే 2 పంటలు వేస్తారు.
2 క్రాప్స్ వస్తాయి సార్.
అంటే సంవత్సరానికి 2 కాపులు అంటే దాదాపు 2 అంటే మనకి 8 వేలు 16 160 బస్తాలు కౌలు ఇస్తారు. సంవత్సరానికి చొలుపు 2 కాపుల లెక్కన 160 బస్తాలు మనకి కౌలు ఇస్తారు.
కౌలు ఇస్తారు. ఓన్గా చేసుకున్న వాళ్ళకైతే బంగారమే సార్ అది. ఫుల్ వాటర్ బంగారం అది.
ఓన్గా చేసుకుంటే ఇంకా బంగారం సార్. ఇప్పుడు సపోజ్ నేనే ల్యాండ్ కొంటాను సార్ ఉదాహరణకి, 6 నెలల పంట ఒక 6 నెలల పంట కదా, అంటే ఇప్పుడు ఒక 6 నెలల పంటకి ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వడ్లు అవుతాయి సార్ ఉదాహరణకు అడుగుతున్నాను.
అవును సార్. 35 into 8, 8.25 సరే. ఒక అరెకరం బావికి షెడ్కి పోయినా కూడా 8 into 30,
8 ఎకరాలు అనుకోండి. 8 ఎకరాలలో ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వడ్లు అవుతాయి?
8 into 35 sir.
35 బస్తాలు.
70, అది 70 kgs వస్తాయి.
35 70 kgs అది సార్. 70 కేజీల బస్తా వచ్చేలోపు 35 బస్తాలు అవుతాయి.
ఇంకా ఎక్కువ కూడా రావడానికి అవకాశం ఉంటుంది కానీ సన్నోడ్లు పెడితే అది సార్, దొడ్డోడ్లు అయితే ఎక్కువ వస్తాయి.
ఓకే సార్, ఓకే సార్. అంటే ఆ లెక్క 35 ఇంటూ అప్పుడు ఎన్ని బస్తాలు అవుతాయి సార్?
8 3 24, 8 5 40, 285 బస్తాలు, 280 దాకా వస్తాయి సార్.
280 బస్తాలు. 200 బస్తాలు 6 నెలలకి, మళ్ళీ 6 నెలలకి మళ్ళీ 280 బస్తాలు.
280,
సో ప్రాపర్ టోటల్ గా 560 వస్తాయా?
560.
ఆ సంవత్సరానికి 560 బస్తాలు వడ్లు వస్తాయి మనకి. ఓకే సార్, ఈ ల్యాండ్ బోర్లు ఉన్నాయి సార్? ఈ ల్యాండ్ ఏమన్నా
బోర్లు రెండు ఉన్నాయి కానీ మేము ఇంతవరకు వాడట్లేము సార్, వాటర్ ఎక్కువైపోతుంది.
వాటర్ ఎక్కువైపోతుంది.
బావి నీళ్ళు కూడా ఇప్పుడు పొలం మొత్తం నడిపారు. బావి నీళ్ళు ఇంతవరకు కూడా వాడలేదు సార్. అయితే
ఓకే సార్, కరెంట్ ఉందా sir? Current
current own transformer 5 కనెక్షన్లు ఉన్నాయి సార్.
ట్రాన్స్ఫార్మర్ వచ్చి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది,
మొత్తం మన సొంతంగా
ఒక మన సొంతానికి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, 5
5 కనెక్షన్లు ఉన్నాయి.
కనెక్షన్లు ఉన్నాయి.
అందులో ఇప్పుడు ఒకటే వాడుతున్నాం మనం, ఒకటే సరిపోతుంది.
ఓకే ఓకే సార్, అర్థమైంది సార్. ఓకే, అర్థమైంది సార్. ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్ వస్తుందా, మట్టి రోడ్ వస్తుందా?
లేదు సార్, ఈ డబుల్ రోడ్డు విలేజ్ వరకు డబుల్ రోడ్ ఉంది. విలేజ్ నుంచి ముప్పావు కిలోమీటర్ లేదంటే 1 కిలోమీటర్ ఉంటుంది. మెటల్ రోడ్డే సార్.
ఓకే, ఒక ఈ కిలోమీటర్ వరకు మెటల్ రోడ్డు డైరెక్ట్ కార్ సేలుకు వద్దా?
లారీ వెళ్ళిపోతుంది సార్. ఇంతకుముందు మనకు రైస్ లారీ వెళ్ళిపోయింది డైరెక్ట్.
అంటే ఇంతకు ముందు మీరు అక్కడ రైస్ మిల్ పెట్టారా సార్? మీరు ఏమన్నా రైస్ మిల్ పెట్టారా?
నేనేం పెట్టలే కానీ ఆ షెడ్డు వడ్లు మనకి అక్కడ నిల్వ చేయడానికి పెట్టినా సార్.
ఓకే ఓకే, అక్కడ పండిన వడ్లు దీంట్లో స్టాక్ పెట్టుకుంటారు మీరు.
పెట్టుకోవచ్చు కానీ పెట్టుకున్నాం కానీ ఇప్పుడు ఎవరన్నా ఓన్గా ఉండుంటే మంచిగా వేసుకుంటే రైస్ మిల్ వేసుకోవచ్చు అండి.
ఓకే, రైస్ మిల్ వేసుకోవచ్చు. ఓకే సార్, అర్థమైంది sir, very good sir.
Permission తీసుకోవాలి, నాలా కింద పర్మిషన్ తీసుకొని వేసుకోవాలి.
సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఇంకా చేశారు.
పాస్ పుస్తకాలు ఉన్నాయి, 3 లింకులు ఉన్నాయి. మీరేమైనా క్రాప్ లోన్లు అలాంటి మార్టిగేజ్ లోన్ ఏమి తీసుకున్నారు సార్ ఈ ల్యాండ్ మీద?
ఉన్నాయి సార్, మార్టిగేజ్ లోన్ ఉన్నది సార్.
ఎంత ఉంది సార్?
7,80,000 ఉంది సార్.
ఓకే, ఇప్పుడు 7,50,000 మీరు కట్టేస్తే మీరు క్లోజ్ చేసి ఇస్తారు.
7,80,000 సార్.
7,80,000 మేము తీసుకుంటామంటే అగ్రిమెంట్ పెట్టుకుంటే మీరు క్లోజ్ చేస్తారు.
క్లోజ్ చేస్తాం.
Okay, very good sir. Sir ఇప్పుడు ఇది తెలంగాణ రైతు బంధు పడుతుందా?
వస్తుంది సార్.
ఎంత వస్తుంది సంవత్సరానికి?
కానీ ఈసారి పర్లేదు సార్. అవి ఈ 2 లక్షలు ఉన్న వాళ్ళకి లేట్ అవుతున్నాయి. మేబీ అవి ఈ మంత్ ఎండింగ్ వరకు వేస్తామని అంటారు సార్. మరి మేబీ ఈ మంత్ ఎండింగ్ అంటారు కానీ వచ్చే నెల పడుతుండదు సార్.
ఓకే ఓకే, ప్రతి సంవత్సరం అయితే పడుతూనే ఉంది.
పడుతున్నాయి. 2 లక్షల వరకు వేసారు ఈసారి.
అంటే ఈ సంవత్సరం ఎందుకు పడలేదు సార్?
మనది ఏమైందంటే సార్, ఇది 2 లక్షల కంటే ఎక్కువ ఉంది కదా.
అంటే గవర్నమెంట్ వారి విషయా?
2 లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆపిర్రు అన్నట్టు. అవి పడతాయి కానీ టైం తీసుకుంటారు.
అచ్చా అచ్చా, ఓకే ఓకే, అర్థమైంది సార్.
అది సార్.
అర్థమైంది సార్. సార్ ఓకే సార్, ఇప్పుడు టోటల్ గా ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
నల్గొండ సార్.
నల్గొండ జిల్లా. ఏ మండలం కింద వస్తుంది?
నార్కట్పల్లి.
సో నార్కెట్పల్లి. ఓకే, ఈ ల్యాండ్ కూడా నార్కెట్పల్లి ఉందా, విలేజ్ ఉందా?
లేదు సార్, నార్కట్పల్లి మండలంలో అమ్మనబోలు అనే విలేజ్.
నార్కెట్పల్లి మండలంలో
అమ్మనబోలు.
Ammanabrolu.
బోలు.
Ammanabrolu, yes correct. Okay, Ammanabrolu. Okay sir, Nalgonda జిల్లా నార్కెట్పల్లి మండలం అమ్మనబ్రోలు విలేజ్.
మా అవుటర్ రింగ్ రోడ్ నుంచి 90 కిలోమీటర్స్ వస్తుంది సార్ అది.
ఏ outer ring road?
మన Hyderabad outer ring road
Outer ring road నుంచి
ఎగ్జాక్ట్లీ సైడ్ దగ్గరికి 90 కిలోమీటర్స్.
90 కిలోమీటర్లు.
90.
90 కిలోమీటర్లు. Okay sir, ఇప్పుడు ఈ విజయవాడ హైవేకి
విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీ 18 కిలోమీటర్స్.
ఎగ్జాక్ట్గా ఏంటంటే 80 18
18 డబల్ రోడ్ పెట్టు.
18 18 కిలోమీటర్ వస్తుంది.
17 కిలోమీటర్స్ ఏమో డబల్ రోడ్ సార్. అక్కడి నుంచి 1 kilometre metal road.
Okay sir, very good.
విలేజ్కి దగ్గరలోనే ఉంటుంది సార్, విలేజ్ కనపడుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్ మేము అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్కి టైం ఎన్ని రోజులు ఇస్తారు మీరు?
అది అండర్స్టాండింగ్ సార్.
అండర్స్టాండ్, కూర్చొని మాట్లాడదాం.
మాట్లాడదాం, పెద్ద బిట్టు కదా సార్.
అవును సార్, పెద్ద పెట్టి, వెరీ గుడ్ సార్, మంచి మాట.
టైం కొంచెం ఆలోచన చేద్దాం, ఎందుకంటే మళ్ళీ కూడా వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చిన దాన్ని బట్టి మనం కూడా అవతల ప్లాన్ చేసుకుంటాం కదా సార్ ఏదన్నా.
ఎస్ సార్, మంచి మాట చెప్పారు, మంచి మాట చెప్పారు సార్. ఓకే సార్, టోటల్గా ఒక ఎకరము కాస్ట్ ఎంత చెప్తున్నారు?
నేను ఈ షెడ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సపరేట్ సపరేట్ చేయకుండా టోటల్ 3.90 చెప్తున్నా సార్.
టోటల్గా
90,000.
3,90,000 చెప్తున్నారు. ఓకే సార్, అంటే నాకు అర్థమవుతుంది. అంటే ఉదాహరణకి ఒక ఎకరం కాస్ట్ ఎంత పడుతున్నట్టు ఇప్పుడు?
44 చిల్లర పడుతుంది సార్.
ఒక ఎకరం 46 లక్షలు పడుతుంది.
44.
సారీ, 44, 44 లక్షలు. ఒక ఎకరం 44 లక్షలు పడుతుంది.
అవును sir.
Okay, thank you sir, thank you very much. Right.
Okay sir, thank you.